చేస్తారులే మేడం, చేస్తారు.
అసలు ట్యాంకులు అసలు చుక్కలేవు నీళ్ళు. నాలుగు రోజులు మూడు రోజులు ట్రాక్టర్ వస్తే పట్టుకుంటున్నాం. అస్సలు లేవు నీళ్ళు అసలు. మాకు ముఖ్యంగా పొలాలు కావాలా. ఇక్కడికి వచ్చినప్పుడే అప్పుడు కలెక్టర్ గారు కూడా వచ్చాడు ఇక్కడికి, ఇచ్చాము. తెలియదు ఆ తేదీ ఏందో నాకు. వచ్చారు మేడం, ఇచ్చాము, కానీ ఎవరు పట్టించుకోలేదు. వస్తుర్రు, మాకు అన్ని ఆశలు చెప్తుర్రు, కానీ మనల్ని ఎవరు పట్టించుకోకూడదు మేడం.
కూడా ఉన్నాయి. అదొక పార్ట్ మేడం. నెక్స్ట్ మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ వచ్చారు కాబట్టి అక్కడ ఆర్ఓఎఫ్ఆర్ ల్యాండ్ ఉంది కాబట్టి రెండు వేల తొమ్మిది ఇచ్చాం కాబట్టి రీలొకేషన్ ప్యాకేజ్ వచ్చింది. అటు ఫైవ్ ఏకర్స్ ప్లస్ హౌస్ ఆ ఆ ప్యాకేజ్ అయినా ఇవ్వండి అని డిఎఫ్ గారితో డిస్కషన్ చేసినాం మేడం. ఈ ఏదో ఒకటి చేయండి, వీళ్ళకి లాంగ్ టైం పెండింగ్ మేడం. ఈ విలేజ్ దాదాపు ఈ పునరావాసం కాలనీ అని వచ్చింది కానీ మేడం, పునరావాస కాలనీ అన్నారు కానీ ఏం చేయలేదు.
రెండు వేల నాలుగులో మేడం ఇక్కడికి వచ్చింది.
ఓన్లీ ఆర్డిటి వాళ్ళు ఇల్లు కట్టారు, అంతే ఆగిపోయింది బిఫోర్ ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ నాడు. కాబట్టి ఇది పెండింగ్ కేసు మేడం. వీళ్ళందరూ.
ట్రైబల్ విలేజెస్కి ఇక్కడ విజిట్ చేసి వారికి ఉన్న సమస్యల్ని కూడా తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఎక్కువ ట్రైబల్ మెంబర్స్ వారు అడుగుతున్నది ఏంటంటే, వారికి కోర్ ఏరియాస్ నుంచి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మెయిన్ ఏరియాస్ వచ్చిన వారికి వారికి ఇక్కడ రీహాబిలిటేషన్ కోసము ఒక ఫైవ్ ఏకర్స్ ల్యాండ్, తర్వాత వారు ఇక్కడ ఉండడానికి ఇల్లు, హౌస్ సైట్స్ వారు అడగడం జరిగింది. సో దానికి కూడా మనము ఏ ఏ యాక్షన్ తీసుకోవాలనేది మనము చూసి ఎక్కడ ల్యాండ్ ఉంటుందో మనం వెతికి వారికి ఇవ్వడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. ప్రాబ్లం ఉంది అని చెప్పడం జరిగింది. వారికి ఇప్పుడైతే ట్యాంకర్స్ ద్వారా నీళ్ళు ఇస్తున్నాము, బట్ అది సరిపోవట్లేదని ఇంకా కొద్దిగా పెంచాలి తాత్కాలికంగా టెంపరీ మెషర్గా అని వారు అడగడం జరిగింది. సో దానికి మనము ఎస్సీఆర్డబ్ల్యూఎస్కి చెప్పి ఇక్కడ ఎస్పెషల్లీ ఎక్కడ చెంచూస్ ఉన్నారో వారికి ప్రతి ఒక్క గుడం కూడా మనము ట్యాంకర్స్ ద్వారా ఇమీడియట్గా మనము డ్రింకింగ్ వాటర్ అరేంజ్ చేస్తాము. అదేవిధంగా వారు పర్మనెంట్గా ఇక్కడ ఉన్న రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో వారికి ఏదైతే ఆర్ఎఫ్ఆర్ ల్యాండ్ ఇచ్చారో అక్కడ ఒక బోర్వెల్ బిగించి ఇల్లు సారీ నీరు ఇవ్వాలని వారు అడగడం జరిగింది. దాన్ని ఎంత వీలవుతుందో ఒక్కసారి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూడా మీటింగ్ పెట్టి మనము డిస్కస్ చేసి తగ్గిన చర్యలు మనము తీసుకుంటాము. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు పిఎం జన్మన్ ప్రోగ్రామ్ ఉంది. దాని కింద ఇప్పుడు ట్రైబల్ ఏరియాస్లో ఎవరైతే రీహాబిలిటేషన్ ఇది ఏరియా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మనం వారికి ఇవ్వడానికి ప్రొవిజన్స్ ఉంది.